ఢిల్లీ ఎన్నికల ఫలితాలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సెటైర్లు వేశారు రాహుల్ గాంధీకి కేటీఆర్ కాంగ్రెస్ చెప్పారు బీజేపీ విజయం సాధించడానికి కృషి చేసినందుకు రాహుల్ గాంధీకి అభినందనలు అంటూ కేటీఆర్ సెటైర్లు వేశారు ఢిల్లీ ఎలక్షన్ ఫలితాలు వచ్చినాయట చూసిరా మీరంతా సక్సెస్ఫుల్గా మన ఐరన్ లెగ్ ముఖ్యమంత్రి వేయండు కాంగ్రెస్ పార్టీకి ఎంత వచ్చింది ఎంత నేను నా దాకా మనని బాగా కదా సున్నా సున్నా అని ఇప్పుడు ఆయనకు కూడా వచ్చింది గాడిది కొట్టు సున్నా మనోడు పోయి మొత్తానికి మహారాష్ట్రలో కూడా కొట్టిండు ఆడ ఇంతకున్న వచ్చినట్టున్నాయి ఇక ఢిల్లీకి పోతే మాత్రం నాశనం అయిపోయింది ఇప్పుడు అడుగు నాశనం అయింది ఆడ కథమే అయిపోయింది ఇప్పుడు సున్నా కానీ ఒక్కటి మాత్రం రాహుల్ గాంధీకి మనందరం మంచిగా సపోర్ట్లు కొట్టు అభినందనలు చెప్పాలి రాహుల్ గాంధీ అంటే ఏం అంటే దేశంలో ఏడాడ నిలబడుతుండో కాంగ్రెస్ పార్టీ అలాగూ అలాగే ఎక్కడెక్కడైతే నిలబడుతుందో వేరుగా అక్కడ బీజేపీని మాత్రం గెలిపించి వస్తున్నాడు పక్క అక్కడ అందరం ఉడగొట్టి బీజేపీని గెలిపించి వస్తాడు ఈ దేశంలో నిజంగా చెప్పాలంటే నరేంద్ర మోడీకి బీజేపీకి అతిపెద్ద కార్యకర్త ఎవడని ఉన్నాడా అంటే రాహుల్ గాంధీ రేవంత్రేట్ చోటే చోటేబాయ్